హాయ్, హలో, నమస్తే, welcome to S V B ninety nine store Gowliguda. So ఆడవాళ్ళ ఫేవరెట్ ఫెస్టివల్ వరలక్ష్మి పూజ. ఈ పూజకి, వరలక్ష్మికి ఎంత డిమాండ్, ఎంత క్యూరియాసిటీ ఉంటుందో ఆడవాళ్ళకి. ఇయర్లీ మొత్తం వెయిట్ చేస్తారు ఈ వరలక్ష్మి కోసం. సో మీ వెయిట్కి ప్రతిఫలంగా నేను అన్ని ఐటమ్స్ ఇస్తాను, అది కూడా బెస్ట్ ప్రైస్లో. ఓన్లీ జూలై ఫస్ట్ వీక్ వరకు ఆగండి. ఇప్పుడు ఆగం కాకండి. అంటే వేరే వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో సికింద్రాబాద్ అని, హైదరాబాద్ అని, బేగం బజార్ అని ఎన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి. చూడండి, ఎంజాయ్ చేయండి. నేను రంగంలో దిగినప్పుడు కాస్ట్ చూడండి, అక్కడ కాస్ట్ ఇక్కడ కాస్ట్ టాలీ చేయండి. అప్పుడు ఎక్కడికి వెళ్ళాలనేది నిర్ణయించుకోండి. సో సూపర్ సూపర్ ఐటమ్స్ తోటి వస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, కౌ దర్బార్ ఎంత సూపర్ ఉందో చూడొచ్చు. ఇది ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ twelve hundred to fifteen hundred rupees అమ్ముతున్నారు. బట్ మన దగ్గర మాత్రం రేట్ నేను లాస్ట్లో చెప్తాను. సో కొంచెం వెయిట్ చేయండి, ఎందుకంటే మెయిన్ పాయింట్స్ మిస్ అవుతారు. అందుకని ప్రైస్ అనేది నేను లాస్ట్లో చెప్తాను. So only July first week వరకు ఆగండి, ఎందుకంటే మాకు ఇప్పుడు స్కూల్ సీజన్ నడుస్తుంది. సో ఈ ఐటమ్ ఒక టూ త్రీ డేస్లో ఈ సీజన్ అనేది ఎండ్ అవుతుంది. ఇప్పుడు మీకు జూలై ఫస్ట్ వీక్ అంటే ఇప్పుడు ఆల్రెడీ మెల్లమెల్లగా స్టాక్ అనేది వచ్చేస్తుంది. మొత్తం ఇప్పేసుకొని అన్ని సెట్ చేసుకొని నేను మీ ముందుకి జూలై ఫస్ట్ వీక్ నుంచి అన్ని updates, dolls faces, P O P faces, garlands, తోరణాలు, ఇట్లాంటి ఎన్నో ఐటమ్స్ వస్తున్నాయి. ఈ ఎండిఎఫ్ లో కూడా పికాక్ అని చాలా మోడల్స్ అంటే చాలా మోడల్స్ వస్తున్నాయి, నామం అని. సో మంచి బెస్ట్ ప్రైస్ ఇస్తాను. సో ఇప్పుడే కంగారు పడి షాపింగ్ చేయకండి వరలక్ష్మిది, కొంచెం ఓపిక పట్టండి. ఎందుకంటే ఈసారి ఆగస్ట్ సెవెంత్కి వస్తుంది. అంటే ఇంకా మనకి almost fifty to sixty days time ఉంది మనకి. సో కొంచెం ఓపిక పట్టండి. జూలై ఫస్ట్ వీక్కి నేను మీకు రెగ్యులర్ అప్డేట్స్ తోటి వస్తాను. ఎవరైతే Follow అవ్వట్లేదో కొంచెం Follow అవ్వండి, మీకే బెనిఫిట్ అవుతుంది. అండ్ ఆడవాళ్ళు ప్లీజ్ మీ ఇంటి పక్కన వాళ్ళకి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఎస్విబి నైంటీ నైన్ వాళ్ళు వరలక్ష్మి పూజతోటి వస్తున్నారు మేము ముందటికని. సో కొంచెం యొక్క హెల్ప్ అనేది చేసేయండి. హెల్ప్ అంటే మీకు కూడా మంచి బెస్ట్ ప్రైస్ ఇస్తాను అండ్ నాకు కూడా హెల్ప్ అవుతుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి చెప్తున్నాను, ఓన్లీ రూపీస్ ఎయిట్ హండ్రెడ్. ఎండిఎఫ్లో with M D F hanging, lotus hanging and size కూడా చూస్తే వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది. One and half feet by one and half feet, only rupees eight hundred. ఇది చూడొచ్చు, బయట మార్కెట్లో దొరకదు, దొరికిన పన్నెండు వందలు పదిహేను వందల కన్నా తక్కువ దొరకదు, దాని గ్యారంటీ. బట్ నేను మాత్రం మీకు ఓన్లీ రూపీస్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాను. సో ఇది ఒక జస్ట్ ట్రైలర్ అన్నట్టు, ఇంకా ఫిలిం చాలా ఉంది. మంచి మంచి ఐటమ్స్ తోటి మేము ముందుకు వస్తాను. Follow చేయండి, కనెక్ట్లో ఉండండి. Stay tune. Thank you. జై హింద్.